హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నేను కొత్త మోడల్ హ్యాంగింగ్ రెడీ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదైతే 5 to 5, ఇటు 5 అటు 5. ఇదైతే ఒకటి చిన్నవి 4 ఇంచెస్ 2 ఇంచెస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకదానిపైన ఒకటి పెట్టుకుంటూ రావాలి, కదలకుండా ఇలా పిన్స్ పెట్టుకోండి ఫ్రెండ్స్. పిన్స్ పెట్టుకుంటే కనుక మనకు కదలకుండా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకదాని కింద ఒకటి పెట్టుకుంటూ రావాలి ఫ్రెండ్స్. ఇవి పెట్టుకున్న తర్వాత ఒక స్టిచ్ వేసేసుకోవాలి. సైడ్ నుంచి నాలుగు వైపులా కూడా సైడ్ నుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి నేను ఎలా వేస్తున్నానో అలాగే వేసుకోండి. ఇటు అటు జరగకుండా కదలకుండా పిన్స్ పెట్టుకొని మరీ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే జరిగి కదిలిపోతే కనుక మనకి ఆ హ్యాంగింగ్ అనేది నీట్గా రాదు. ఇప్పుడు పిన్స్ తీసేసి సైడ్లేమో కట్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. కట్ చేసేసుకొని తిరిగేసుకోవాలండి. చూడండి నెమ్మదిగా నాలుగు వైపులా కూడా తిరిగేసుకోవాలి ఫ్రెండ్స్. తిరిగేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలండి నాలుగు వైపులా కూడా. తర్వాత మిడిల్కి కూడా ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మధ్యలో ఒక కట్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కట్ పెట్టుకున్న తర్వాత అందులో థ్రెడ్ పెట్టుకోవాలి. థ్రెడ్ పెట్టుకొని సైడ్ నుంచి క్రాస్గా కుట్టు వేసుకోవాలి ఫ్రెండ్స్. అదిగోండి, ఒక సైడ్ క్రాస్, ఇంకో సైడ్ కూడా క్రాస్గా కుట్టు వేసుకోవాలి. క్రాస్గా కుట్టు వేసుకుంటే మనకి హ్యాంగింగ్ అనేది నీట్గా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం సూత్ తోటి మిడిల్ ఈ రెండు మిడిల్స్ కలిపి ఒక కుట్టు వేసుకోవాలి. ఆ రెండు మిడిల్స్ కూడా కలిపి ఒక కుట్టు వేసుకోవాలి ఫ్రెండ్స్. కుట్టు వేసుకుంటే కనుక అది పట్టు ఉంటుంది, బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్ హ్యాంగింగ్ అనేది. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి.